Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఆల్రెడీ చెప్పాను కదండి విజయవాడ ట్రైనింగ్ వీడియో పెడతాను అని చెప్పేసి. ఇది వచ్చేసి next day training, coach training, అంటే న్యూ కోచెస్ కోసం జరిగే ట్రైనింగ్ వీడియో అనమాట. ఈ వీడియో పెట్టేస్తున్నాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీకు ఆ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. ఇదంతా జరిగింది మీ వల్లేనండి. ఏంటి ఎంత జరిగింది మీ వల్లే అంటున్నాను అనుకుంటున్నారా? నేను చాలా బాధగా వీడియో చేస్తున్నాను. కాకపోతే ఫస్ట్లో కొంచెం స్మైల్ ఇచ్చాను, కానీ చివరిలో చాలా బాధపడ్డాను అనమాట. ఎందుకు బాధపడ్డానో కూడా చెప్తాను, మీకు కాక ఎవరికి చెప్తాను చెప్పండి. ప్రతిదీ నేను మీకు చెప్తాను కదా, ఇది కూడా షేర్ చేసుకుంటాను. వీడియో చివరిదాకా చూడండి. నేను బాధపడిన విషయం ఏంటో నేను వీడియోలో మీకు ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే నేను ఏది దాచిపెట్టుకోనండి, మీకు తెలుసు. ఫస్ట్ నుంచి కూడా నా ఛానల్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి తెలుసు, ఏది దాచిపెట్టను, ప్రతిదీ ఎలా ఉందో అలా చూపిస్తాను మీకు. కాబట్టి ప్రతిదీ మీకు షేర్ చేసుకుంటాను. నా నాలో ఏది అనిపిస్తే అది మీకు షేర్ చేసుకుంటాను, అది మీకు తెలుసు. వెళ్ళగానే మంచిగా ట్యాగ్ అయితే వేయించుకున్నాను, నార్మల్ ట్యాగ్, విఐపి ట్యాగ్ మీకు తెలుసు. ఆల్వేస్ నేను విఐపీగానే ఉంటాను, ఆల్వేస్ ముందే కూర్చుంటాను, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఎవరైతే వర్క్ బాగా చేస్తారో వాళ్ళకి రికగ్నిషన్ ఉంటుంది. హెర్బల్ లైఫ్లో నాకు నచ్చింది ఏంటి అంటే, అసలు నేను ఎందుకు అంత హెర్బల్ లైఫ్ తపన పడి చేస్తాను అంటే నాకు రికగ్నిషన్ చాలా ఇష్టం అండి. రికగ్నిషన్ ఎందుకు మనిషికి కావాలి అంటే, రికగ్నిషన్ మనిషి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. ఏదైనా నువ్వు చేయగలవని అని నీలో ఉండే తత్వాన్ని నీకు చెప్తుంది, అది నేర్పుతుంది, అది వస్తుంది కూడా నీకు ఆటోమేటిక్గా. రికగ్నిషన్ ప్రతి దాంట్లో ఉండడం వల్ల ఎప్పుడైతే నువ్వు రికగ్నిషన్ అవ్వకుండా ఉంటావో లో అయిపోతూ ఉంటావు, తగ్గిపోతూ ఉంటావు. ప్రతి మనిషికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా అవసరం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది? నువ్వు నీ ఇంట్లో కూర్చొని నువ్వు ఒక్కదానివే ఉంటే అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కాదండి. అందరిలో నువ్వు ఎప్పుడైతే రికగ్నేషన్ అవుతావు, అందరికన్నా నువ్వు ఎప్పుడైతే స్పెషల్గా కనిపిస్తావు, ప్రతి దాంట్లో డ్రెస్సింగ్లో అవ్వచ్చు, హెయిర్ స్టైల్లో అవ్వచ్చు, లేదు ఒక విషయంలో అవ్వచ్చు, దేంట్లో అయినా నువ్వు ఎప్పుడు రికగ్నైజ్ అవుతావు, ఎప్పుడు అందరిలో ప్రాముఖ్యత పొందుతావు, అప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. ఉండాలి కూడా, ప్రతి మనిషి అలా ఉండాలి. ఎందుకంటే మనం పుట్టింది ఒక్క జన్మే మనకుంది. మనకున్న ఒక్క జన్మలో మనం అనుకున్న గోల్స్ అన్ని సాధించాలి. ఎవ్వడి కోసం ఎవ్వరి కోసం ఆగకూడదు. ఫస్ట్ పాయింట్ ఇది మాత్రం ఎవరైనా నేర్చుకోండి. నేను ముప్పై ఏళ్ళ తర్వాత నేర్చుకున్నాను ఇది. ముప్పై ఏళ్ళ ముందు నాకు అసలు ఈ విషయం తెలియదు అనమాట. ప్రపంచం కోసమే బత బతికేదాన్ని, అలా బతుకుతున్నానని కూడా నాకు తెలియదు. ఎప్పుడైతే ముప్పై ఏళ్ళ తర్వాత, ప్రతి మనిషికి ముప్పై ఏళ్ళ తర్వాతే మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతుంది, మెచ్యూరిటీ అనేది వస్తుంది. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఆల్మోస్ట్ ముప్పై ఏళ్ళ దాకా ఒక మైండ్ సెట్ ఉంటారు, ముప్పై ఏళ్ళ తర్వాత ఒక మైండ్ సెట్ ఉంటారు. ముప్పై ఏళ్ళ తర్వాత నాకు అర్థమైందంటే, నువ్వు ఎవరి కోసం స్పెండ్ చేసే నిమిషం కానీ, నువ్వు ఎవరి కోసం ఆలోచించిన క్షణం కానీ, నువ్వు ఎవరి కోసం బతికిన రోజులు కానీ మళ్ళీ నీకు తిరిగి రావు. నీకు నీకు నచ్చినట్టు నువ్వు ఉండాలి.
అంటే నీకు నచ్చినట్టు అంటే ఏదో చెడు చేయమని, చెడు పనులు చేయమని కాదండి. నీకు నచ్చినట్టు ఎలా నువ్వు ఉండాలనుకుంటున్నావు ప్రపంచంలో, నువ్వు ఎలా గుర్తింపు పొందాలనుకుంటున్నావు, ఎలా చేయాలనుకుంటున్నావు. చాలామందికి ఇప్పుడు కోచ్ అవ్వాలని ఉంటుందండి, కానీ అవ్వలేరు. ఎందుకు? వాళ్ళ ఫ్యామిలీ ఆపిద్ది, వాళ్ళ హస్బెండ్ ఆపుతాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆపుతారు, వాళ్ళ అమ్మ ఆపిద్ది, వాళ్ళ పిల్లలు ఆపుతారు, ఇలా రకరకాలు ఉంటారు. అలా మీరు ఆలోచించొద్దు. మీరు బతికారు, ముప్పై ఏళ్ళు ఒకరి కోసం బతికారు, ఇరవై ఐదు ఏళ్ళు ఒకరి కోసం బతికారు. మీకోసం మీరు బతికేది ఎప్పుడు? ఇంకో ముప్పై ఏళ్ళు గడిచిపోతాయి, మనం చనిపోతాం. అప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే మన కోసం మనం చేసుకుంది ఏమైనా కనిపించాలి కదండి, మనం ఆనందంగా గడిపిన క్షణాలు ఏమైనా కనిపించాలి కదండి. అది నేను రియలైజ్ అయ్యాను అనమాట. ఎప్పుడైతే నా ముప్పై ఏళ్ళు దాటాయో నేను అప్పుడు అది రియలైజ్ అయ్యాను. నా కోసం నేను బతకాలి, నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, నేను ఎవరి దగ్గర తగ్గకుండా బతకాలి. ఎందుకు అంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటే ఎవరి దగ్గర మనం తగ్గకుండా అయితే బతకొచ్చు అని నాకు అర్థమైందండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి మనిషికి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి, మంచి కాన్ఫిడెన్స్ ఉండాలి. అది కూడా ఎందుకు ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఏదైనా చేసేస్తా, దూసేస్తా, పొడి చేస్తా ఈ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, కాన్ఫిడెన్స్ ఉండాలి, మంచిగా ఉండాలి. అలా ఉండడం నేను ఈ కమ్యూనిటీకి వచ్చాక నేర్చుకున్నాను, చాలామందికి నేర్పుతున్నాను కూడా. నేను ఉంటున్నాను, చాలామందికి నేర్పుతున్నాను. నాకు చాలా హ్యాపీ అనమాట. అసలు ఏం తెలియని నేను ప్రతి ఒక్కరు నేర్చుకునే ముందుకు వస్తామండి. ఫస్ట్ ఫస్ట్ రావటం రావటం ఎవ్వరికి ఏమీ తెలియదు. మీరు అసలు ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్న నన్ను చూసి కానీ మీరు అందరూ అనుకోవచ్చు, అబ్బో మీరు మీరు కాబట్టి చేస్తున్నారు మేము చేయలేమని. ఎవరైనా జీరో నుంచి స్టార్ట్ అవుతాం. లక్ష రూపాయలైనా ఒక్క రూపాయి నుంచే స్టార్ట్ అవుతుందండి. అది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఎప్పుడైనా సరే మీరు సాధించాలి అనుకుంటే మీకు ఖచ్చితంగా మా హెల్ప్ దొరికిద్ది. మీరు కాల్ చేయొచ్చు, మేము ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. మీరు ఎవరైనా కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, కస్టమర్ ఐడి కావాలనుకుంటున్నారు, కాల్ చేయండి. నేను ఒక విషయం చెప్తానన్నాను కదా, ఏంటి బాధ కలిగిన సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు ఆ సగం నుంచి నేను డల్గా ఉన్నాను అనేది. ఎందుకు అంటే చూడండి, నెక్స్ట్ వీడియోలో పెడతానులేండి. ఈ వీడియోలో లెంత్ అయిపోయింది, నెక్స్ట్ వీడియోలో పెడతాను. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. నేను ఎందుకు బాధపడ్డాను, ఎందుకు ఇలా ఉన్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. అంతా మీ వల్లే, ఎవరి వల్ల కాదు, మీ వల్లే ఇదంతా జరిగింది. మీ వల్ల ఎందుకు జరిగింది అంటున్నాను కూడా చెప్తాను, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.